జిల్లా ఆసుపత్రిలో ఆత్మఘోషలు అనే కథనానికి అయితే స్పందించారనే చెప్పుకోవచ్చు. ఈరోజు ఏదైతే పాత హాస్పిటల్లో ఉండాల్సినటువంటి ఫ్రీజర్ బాక్సులు నిర్వీర్యంగా దశలో ఉన్నటువంటి ఫ్రీజర్ బాక్సులు ఏవైతే పోస్ట్ మార్టంకి అందుబాటులో లేవో నిన్న వేసినటువంటి కథనానికి ఈరోజైతే వైద్య బృందం అయితే రెస్పాన్స్ అయ్యిందనే చెప్పుకోవాలి. ఆ ఫ్రీజర్ బాక్సులు అయితే ఏదైతే జిల్లా హాస్పిటల్ కేంద్రానికి అయితే తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఈరోజు ఉంది. అయితే మనతో ఈ విషయాలని మాట్లాడేందుకు సూపరింటెండెంట్ సూర్యారావు గారు ఉన్నారు. ఆయనతో మరికొన్ని విషయాలు చర్చిద్దాం. సార్ నమస్తే అండి. ఇప్పుడు ఏదైతే పోస్ట్ మార్టం ఏవైతే రూమ్ ఉందో అది నిర్వీర్య దశకు వచ్చినా కూడా ఎందుకు మనం తాత్సారం చేసాం అది ఆ విషయంలో?
అంటే మనకి ఇక్కడ హాస్పిటల్ స్టార్ట్ అయ్యి కొత్త హాస్పిటల్కి మేము మారి సుమారుగా రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది. అక్కడ పాత హాస్పిటల్ అంతా డైలాపిడేటెడ్ కండిషన్ ఉంది. మనకి హాస్పిటల్ అయితే కట్టారు కానీ మనకి ఇంతవరకు పోస్ట్ మార్టం రూమ్ కానీ పోస్ట్ మార్టం ఫెసిలిటీ ఇక్కడ లేదు. అది ఇప్పుడు కొత్తగా నిర్మించడం జరుగుతుంది. ఇంకొక నెల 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 40 రోజుల్లో మనకి అది అందుబాటులోకి వస్తుంది. పోస్ట్ మార్టంలో ఇక్కడే చేస్తాము. అవసరం మన దగ్గర ఉండి ఫ్రీజర్లు కూడా ఇక్కడే ఉంచి ఏమైనా పోస్ట్ మార్టం లేట్ అవుతుందంటే వెంటనే అవి ఫ్రీజర్లోకి షిఫ్ట్ చేసి ప్రిజర్వ్ చేస్తాము.
ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్రీజర్ బాక్సులు ఎన్ని ఉన్నాయి, అవి ఎన్ని పనిచేస్తున్నాయి, ఎన్ని పని చేయటం లేదు?
మనకి 2 ఫ్రీజర్ బాక్సులు గవర్నమెంట్ వారు సప్లై చేయడం అయింది. అందులో ఒకటి కంప్లీట్గా కన్సర్న్డ్ అథారిటీ వారు అది మరి పనికిరాదని కండెమ్ చేయడం జరిగింది. ఇంకోటి మాత్రం బాగు చేశారు, అది అందుబాటులో ఉంది. దాన్ని వినియోగంలోకి మనం అవసరమైతే లేట్ అవుద్ది పోస్ట్ మార్టం అయితే ఇక్కడ మనం జనరేటర్ రూమ్లో ఒక ప్లగ్ పాయింట్, నెక్స్ట్ ఫ్రీజర్ కూడా అక్కడి నుంచి పాత అక్కడ కరెంట్ ఫెసిలిటీ కానీ నెక్స్ట్ లేదు కాబట్టి, కరెంట్ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇక్కడ షిఫ్ట్ చేసి దాన్ని ప్రిజర్వ్ చేస్తాం. బాడీని కూడా ఇక్కడి నుంచి ప్రిజర్వ్ పోస్ట్ మార్టం లేట్ అవుతుందంటే ఇక్కడే ప్రిజర్వ్ చేస్తాం.
ఇప్పుడు కరెంట్ ఫెసిలిటీ అనేది ఎన్ని సంవత్సరాలుగా లేదు, అక్కడ ఫ్రీజర్లు నిరుపయోగంగా ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఉన్నాయి?
మనకి సుమారుగా ముందు ఉండేది. తర్వాత ఏంటంటే ఆ వైరు ఒక 150 మీటర్స్ వైరు థెఫ్ట్ జరగడం జరిగింది. అక్కడ మేము ఎవరు మా సెక్యూరిటీ కానీ మా శానిటేషన్ కానీ మా doctors కానీ స్టాఫ్ కానీ ఎవరు ఉండలేదు. ఖాళీ చేసిన తర్వాత అది థెఫ్ట్ జరగడం జరిగింది. అప్పుడు ఆ తర్వాత కొన్ని రోజులకి కరెంటు సిబ్బంది మీటర్ను కూడా అక్కడ మేము వాడుకోలేదు కాబట్టి మీటర్ను కూడా వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. అందువలన ఇది సుమారుగా ఒక 3-4 మంత్స్ నుంచి ఇలాగా ఇంటరప్షన్ వచ్చింది. బాడీ పెట్టడానికి, ప్రిజర్వ్ చేయడానికి ఫ్రీజర్ బాక్స్లో కరెంట్ లేనందువలన అవకాశం లేకపోయింది.
యాక్చువల్గా పోస్ట్ మార్టం గదులు కానీ పోస్ట్ మార్టం నిర్వహించే దిశగా మనం చూస్తే కనుక ఏదైనా అనుమానాస్పద మృతులు కానీ క్రైమ్ బాడీస్ కానీ ఉంటాయి. ఏదైనా ఇన్క్వెస్ట్ అనేది ఒక్కొక్కసారి ఒక రోజు పట్టచ్చు, 2 రోజులు పట్టచ్చు ఆ ఉన్నటువంటి కేసు సిచ్యువేషన్ ప్రకారం. ఈ 2 రోజులు కూడా మరి బాడీని ఫ్రీజర్లో ఉంచే బాధ్యత ఎవరిదై ఉంటుంది? మరి ఈ బాధ్యత ఆ లోపం ఉందా లేదా?
మనకి ఇక్కడ ఏంటంటే సర్వసామాన్యంగా మనకి ఇంక్వెస్ట్ అందిన వెంటనే మా హాస్పిటల్లో doctors వెంటనే మనం స్పందించి పోస్ట్ మార్టం చేయడం జరుగుతుంది. ఒకవేళ రాత్రిపూట వచ్చినా లేదంటే ఏదైనా మీరు అన్నట్టు ఇంక్వెస్ట్ లేట్ అయినా అది బాడీని ఈ 3-4 నెలల్లో కరెంట్ లేనందువల్ల మామూలుగానే ఉంచడం జరిగింది, ఫ్రీజర్లో పెట్టకుండా. ఇక్కడి నుంచి మనం లేట్ అవుద్ది, మనకి ఇంక్వెస్ట్ రావడం లేట్ అవుద్దని కానీ అలాంటిదైతే ఇప్పుడు ఆ బాడీని ఇక్కడ మనకి 2 ఫ్రీజర్లు ఉండేవి, గవర్నమెంట్ వారు ఇచ్చారు. అందులో ఒకటి కండెమ్ చేశారు కన్సర్న్ అథారిటీ, ఇంకొకటి ఫంక్షన్లోకి తెచ్చారు. అది ఇక్కడ కరెంట్ ఫెసిలిటీ గట్రా ఉంది కాబట్టి జనరేటర్ రూమ్లో ఒక పక్కన పెట్టి అందులో ప్రిజర్వ్ చేసి అవసరమైనప్పుడు బాడీని అక్కడ తీసుకెళ్ళి పాత హాస్పిటల్కి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేస్తాం.
సార్, ఇప్పుడు ఇక్కడ 100 బెడెడ్ హాస్పిటల్ పాత అయితే ఇప్పుడు ఇది 200 బెడెడ్ హాస్పిటల్ కింద జిల్లా హాస్పిటల్ కింద టర్న్ అయింది. ఇప్పుడు ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి వ్యత్యాసం గమనిస్తే అక్కడ మనకు 2 ఫ్రీజర్లు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ hospitality పెరిగింది కాబట్టి ఫ్రీజర్లు పెంచే అవకాశం ఉంటుందా, లేకపోతే క్రైమ్ రేట్ని పెంచుతారా, ఏంటది ఇది?
అంటే ఫ్రీజర్లు మేము యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక ఇది డిస్ప్లే అంటే గూగుల్ షీట్ పెట్టడం జరిగింది. మాకే కాదు స్టేట్ వైడ్ కూడా పెట్టడం జరిగింది అనుకుంటున్నాను. మాకు ఒక్కరికి పెట్టారా స్టేట్ వైడ్ పెట్టారా తెలియదు కానీ మేము ఇంకొక 3 ఫ్రీజర్ బాక్సులు, ఎందుకంటే కొత్త పిఎం షెడ్ కూడా తయారవుతుంది కాబట్టి ఇంకొక 3 ఫ్రీజర్ బాక్సులు కావాలని రిక్వైర్మెంట్ పెట్టాము. అది గవర్నమెంట్ వారు అవకాశం ఉన్న త్వరలో ఇస్తారని నేను భావిస్తున్నాను.
ఫైనల్గా చూసుకుంటే కనుక పోస్ట్ మార్టం ఎట్లా నిర్వహిస్తారు? అసలు ఏదన్నా సీన్ ఆఫ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు, క్రైమ్ జరిగినప్పుడు మీకు వాళ్ళు పోలీసులు వస్తారు, తర్వాత అసలు ఆ పోస్ట్ మార్టం అనేది ఏ విధంగా నిర్వహిస్తారు?
ఫస్ట్ మేము మా హాస్పిటల్లో చనిపోయినా లేదా బ్రాడ్ డెడ్ అయినా లేకపోతే ఇలాంటి కేసులు ఏవైనా వచ్చినా లేదంటే బయట నుంచి వచ్చి హాస్పిటల్ పిఎం కోసం పోలీసు వారు తరలించినా వెంటనే పోలీసు వారి దృష్టిలో ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే మేము వెంటనే వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తాము. ఇంటిమేషన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి అంతా పరిశీలించి మాకు ఇంక్వెస్ట్ ఇస్తారు. ఇంక్వెస్ట్ ఇచ్చిన తర్వాత మేము నైట్ అయితే చేయటం లేదు, మనకు ఫెసిలిటీ ఎంతవరకు లేదు కాబట్టి. డే టైం అయితే మేము కంపల్సరీగా ఇంచుమించు ఒక అరగంట గంటలో అక్కడికి వెళ్ళి మేము Post mortem నిర్వహిస్తున్నాం. ఆ ముందు ఇంక్వెస్ట్ అంతా వీళ్ళు పరిశీలించాలి. ఆ దృష్టితో మెయిన్ మిగతా అదర్ కారణాలు ఏముందో మేము వెలికి తీస్తాము. ముందు ఆ పోలీసు వారి ఇంటెన్షన్ ఏంటో అది మేము మెయిన్ బాడీలోకి వెళ్ళి చూసి దాని ప్రకారం రిపోర్ట్ మెయిన్ దాని మీద బేస్ అవుతాం. అదర్ దాన్ ఏముందో కూడా మేము పరిశీలించి యాడ్ చేసి ఇస్తాం అన్నమాట పిఎం రిపోర్ట్.
ఇప్పుడు పాత జిల్లా హాస్పిటల్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇంకేమన్నా అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయాల్సిన ఇంకేమన్నా ఉన్నాయా దీంతో ఫైనల్?
ఇప్పుడు ఏంటంటే కండెమ్ చేయబడిన బాగా ఇది ఫ్రీజర్ బాక్స్ ఒకటి, నెక్స్ట్ కండెమ్ చేసేసిన ఒక ఎక్స్రే ప్లాంట్ ఒకటి, అంటే ట్రామా యూనిట్లో 2008లో వచ్చింది. ఆ రెండు పరికరాలు మాత్రమే ఉన్నాయి. అవి కండెమ్ చేసిన వస్తువులు కింద పెట్టి మేము త్వరలో ఆక్షన్ వేస్తాం కూడాను. ప్రస్తుతానికైతే ఆ రెండే కండెమ్ చేసిన పరికరాలు ఆ రెండే ఉన్నాయి. మిగతా మనకు ఉపయోగపడిన ప్రతి వస్తువు ఇక్కడ తేవడం జరిగింది.
సో ఇది ఫైనల్గా సూపరింటెండెంట్ సూర్యారావు గారు అయితే చెప్తుంది ఏంటంటే, ఏదైతే నిన్న జిల్లా ఆసుపత్రిలో ఆత్మఘోషలు అనే కథనానికి అయితే స్పందించి ఈ మార్చురీ ఛాంబర్స్ అనేవి జిల్లా ఆసుపత్రి, కొత్త జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇంకొక నెలలో పూర్తిగా మార్చురీ రూమ్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఇక్కడ నుంచి కూడా పూర్తిగా ఇక్కడ పోస్ట్ మార్టం అనేది పూర్తి బాధ్యతతో ఇక్కడ నిర్వహిస్తామంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే పాత జిల్లా ఆసుపత్రిలో ఇప్పటికే ఒక కండమ్డ్ అయినటువంటి ఎక్స్రే ప్లాంట్, అలాగే ఒక కండమ్డ్ అయినటువంటి ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది. అది త్వరలో కూడా అవన్నీ చూసుకుని ఆక్షన్ వేసి అయితే సరిపోతుంది, అంత తప్పించి ఇక్కడికి షిఫ్ట్ చేయాల్సినటువంటి ఏవి కూడా లేవు అని అయితే చెప్తున్నారు. అయితే ఇంకొక బయో వేస్ట్ అనేది ఉంది. ఆ బయో వేస్ట్ కూడా ఇంకొక 2 నెలల్లో కూడా అందుబాటులోకి వస్తుందని కూడా సూపరింటెండెంట్ సూర్యారావు గారు అయితే చెప్తున్నారు. ఏదైనా కానీ పాత జిల్లా హాస్పిటల్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో దానికన్నా మెరుగైన సౌకర్యాలు కొత్త జిల్లా హాస్పిటల్లో అందించేందుకు కృషి చేస్తామన్నట్టుగా కూడా చెప్తున్నారు. So signing off ROWTHULA TV.